ఈ నీలిరంగు జ్యూసు మన మెదడుకి చల్లదనాన్ని, కణాలు బాగా పనిచేయటానికి ఉపయోగపడుతుందంట. దీని గురించి తెలిసిన దగ్గర నుండి నేను అప్పుడప్పుడు తాగుతున్నాను. ఎప్పుడైనా నేను మొదట తాగిన తర్వాత కొన్ని రోజులు చూశాకే ఎవరికైనా చెప్తాను. ముందు ముందుగానే తెలిసిందల్లా చెప్పేసేయాలని అనుకోను. నేను నా మీద ప్రయోగం చేసుకొని నేను ఎవరికైనా చెప్తాను. కాబట్టి ఎవరైనా ఇది చేసుకొని తాగటం ఏం సంకోచించక్కర్లేదు. ఈ మనకి ఖర్చు లేకుండా దొరికే పూలు శంకు పూలు. ఇవి తెలుపు ఉంటాయి, వైలెట్ ఉంటాయి. ఇంకా ఇప్పుడు హైబ్రిడ్ రకాలు చాలా ఉన్నాయి. కానీ నా దగ్గర ఈ వైలెట్ కలరు అంటే బ్లూ ప్లస్ వైట్ ఉన్నాయి. ఈ నీళ్ళు కణాలు ఇందులోనే ఉంటాయి కనుక వీటిని నేను ఈ పూలని రోజు ఒక గుప్పెడు తీసుకొని జ్యూస్ చేసుకుంటున్నాను. దీనికి మనం ఎక్కువ పోషణ ఏం చేయవసరం లేదు. అడవి మొక్కలాగే ఎక్కడ పడితే అక్కడ కంపలెమ్మట పెరుగుతుంది కనుక మనం ఏదో ఒక దడికి ఆనగా ఉండేట్టు పెట్టుకుంటే ఒక్కసారి పెట్టామంటే సంవత్సరాల తరబడి ఇవి విత్తనాలు పడతా ఉంటాయి, మొలుస్తూ ఉంటాయి. మనకు కావాల్సినంత వరకు ఉంచుకొని పీకి పడేయటమే, అంత ఎక్కువగా మొలుస్తాయి అన్నమాట. వీటికి మనం ఏం పోషణ, ఎరువు ఏమీ అవసరం లేదు, స్వయం పోషణతోనే పెరిగిపోతుంది ఇది. ఇట్లా రోజు ఉదయం ఒక గుప్పెడు పూలు కోసుకొని వచ్చి, అంటే ఉదయాన్నే విచ్చుకుంటే మధ్యాహ్నం కల్లా ముడుచుకుపోతాయి కనుక ఉదయం పూట మనం కోసుకుంటాం అవసరం. ఈ ఒక గుప్పెడు పూలు కోసుకొని వచ్చి వీటిని శుభ్రంగా కడిగి నీళ్ళల్లో, అంటే పెద్ద దుమ్ము కూడా ఏముండదు, ఎందుకంటే పొద్దున్నేనే మనం కోసేస్తాం కనుక వీటిని నీళ్ళ నుండి పిండేసి ఒక గిన్నెలో వేసుకొని ఇందులో ఒక గ్లాసు నీళ్ళు, మనకి గ్లాసు నీళ్ళు పోసుకుంటే ఒక కప్పు తయారవుతాయి. మనకంత ఒక్కొక్కళ్ళు రోజు ఉదయాన్నే అట్లా ఒక కప్పు టీ తాగితే చాలు ఈ శంకుపూల టీ. ఈ సిమ్లో పెట్టి మరిగిస్తూ ఉంటే ఇట్లా మెల్లగా రంగు మారిపోయి ఈ పీకాక్ కలర్ వస్తాయి. ఇది చూస్తుంటేనే చాలా మ్యాజిక్ లాగా అనిపిస్తుంది అన్నమాట. ఇవి మరిగిన తర్వాత వీటిని వడకట్టేసి ఆ పిప్పి తీసేసి ఈ గ్లాసులో వీటిని చూస్తుంటేనే రంగు భలేగా ఉంటుంది. మనం ఎప్పుడు ఏ జ్యూస్లు ఎలాంటి చూడంగానే న్యాచురల్ కలర్స్ ఇవి. ఇందులో ఒక స్పూను తేనె, అంటే ఒక గ్లాసు నీళ్లు పోసి మరిగించుకున్న టీలో ఒక స్పూను తేనె కలిపేసి అందులోనే ఒక హాఫ్ నిమ్మకాయ, ఒక చెక్క నిమ్మకాయ రసం పిండితే, పిండుతుండగానే దాని రంగు మారిపోతూ ఉంటుంది. గ్రీన్గా ఉన్న జ్యూస్ అల్లా వైలెట్ కలర్కి వచ్చేస్తూ ఉంటుంది. ఇది ఒక మ్యాజిక్ లాగా అనిపిస్తుంది నాకు. ఇది మన మెదడుకి చాలా ఉపయోగపడుతుంది కనుక తాగటం మంచిదే. ఇది దేవుడికి అని అంటారు కానీ ఆరోగ్యానికి పనికొచ్చేవన్నీ
పూజలకు కూడా పనికొస్తాయి, దేవుడికి ఇష్టము అని మనకు కొన్ని మొక్కల్ని భద్రపరుచుకొని పెంచుకునే విధానాన్ని పెద్దలు నేర్పారు. కాబట్టి మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి ఇలాంటివన్నీ చేసుకోవచ్చు.